భయం లేని వ్యక్తి. అది ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో భూషణం అనే వ్యక్తి ఉండేవాడు. భూషణం చాలా ధైర్యవంతుడు. ఎవరైనా సమస్యలో ఉన్నారు అంటే ముందుగా అతనే సహాయం చేయడానికి ముందుకు వచ్చేవాడు. గ్రామంలో ఏదైనా ప్రమాదం జరిగినా, అడవి జంతువులు గ్రామానికి చేరినా ధైర్యంగా ఎదుర్కోవడం అంటే భూషణానికి అలవాటు. అందుకే అందరూ అతనిని భయం లేని వ్యక్తి అని పిలిచేవారు. ఒకరోజు రాత్రి గ్రామంలోని ఒక పెద్ద చెరువు దగ్గరగా ఉన్న గుడి నుంచి భయంకరమైన శబ్దాలు వినిపించాయి. అది రాత్రి పదకొండు గంటల సమయం. ఎవరికీ బయటకు వెళ్ళే ధైర్యం లేదు. అది చింతామణి రాక్షసి శబ్దం అని కొందరు, అక్కడ దేవతకు కోపం వచ్చింది అని మరికొందరు చెప్పుకున్నారు. మరి భూషణం ఎలా ఊరుకుంటాడు? చంకలో కత్తి తీసుకుని అక్కడికి వెళ్ళాడు. చెరువు చుట్టూ చీకటి నిండిపోయింది. తాను మెల్లగా గుడి దగ్గరకు వెళ్ళి చూడగా అది రాక్షసి కాదు, ఓ పెద్ద పులి. అది గుడిలో చిక్కుకుపోయి ఉన్నది. గ్రామస్తులు అందరూ దాన్ని భూతం అని భయపడుతున్నారు. భూషణం పులిని చూసి ఏమాత్రం భయపడలేదు. తన చైతన్యం ఉపయోగించి గుడిలోకి వెళ్ళి పులిని బయటకు తీయడానికి తతంగం మొదలుపెట్టాడు. తను తన గొంతు పులి దగ్గర పెట్టి మెల్లగా మాట్లాడాడు. పులి అనుకుంటూనే భూమిపై వణుకుతుంది. కానీ భూషణం గుండె మాత్రం పిడికిలి కొట్టుకున్నట్టే నిశ్చలంగా ఉంది. కొద్దిసేపటికి పులి శాంతించింది. ఆ పులిని అడవికి వదిలిపెట్టి వచ్చాడు. గ్రామస్తులు అందరూ గుడి దగ్గరికి చేరి భూషణాన్ని ఆరాధించారు. నీ ధైర్యం ఇలాగే ఉండాలి. భయం లేని మనసు మనల్ని రక్షిస్తుంది మాకు చెప్పావు అని కృతజ్ఞతలు తెలియజేశారు. భూషణం నవ్వి, భయం లేకపోవడం అనేది మన గుండెల్లో ఉండే విశ్వాసం. అది మనలో ఉంటే భయం మనల్ని ఏమీ చేయలేకపోతుంది అని అన్నాడు. ఆ రోజు నుంచి భూషణం పేరు గ్రామం దాటి చుట్టుపక్కల గ్రామాలకు కూడా వ్యాపించింది. భయం లేని వ్యక్తి గురించి ప్రజలు చెప్పుకునే కథలే ఇంకా జ్వాలలుగా ఉండిపోయాయి.
ఈ శీర్షిక కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.